మేము నిలబడ్డాం. కనీసం మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ కౌన్సిలర్ ఉన్నారు, పిలవాలని తెలియదా? ఎవరో మున్సిపాలిటీ సంబంధం వ్యక్తులు కూర్చుంటే మేము అవమానంతో కూర్చోవాలన్నా? అందుకే మేము అవమానం ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఇప్పుడు దాకా ఉన్నాం. మా ప్రోగ్రాం ఎప్పుడు అయిపోయింది అయినా ఎందుకున్నాము? ఎమ్మెల్యే మీద గౌరవం కోసం ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ జ్ఞానం కలగాల.
ఎమ్మెల్యే గారు గౌరవం కాదనా, ఈ జాతీయ ప్రోగ్రాం అన్న, జాతీయ పండగ, జాతీయ పండగ అన్నప్పుడు వాళ్ళు వెనక ఆయన కూర్చోబెట్టుకోవాలి కాదల్లా వెనక
ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీ కార్యవర్గ సభ్యులలో వాళ్ళు పిలవాల, మనం అనేది ఎమ్మెల్యే కలగాల, కమిషనర్ కలగాల, ఎవరు ఏ అధికారి కలగల.
మిమ్మల్ని ఇప్పుడు ఎవరు అన్నా, మిమ్మల్ని ఇప్పుడు ఎవరి వల్ల అవమానం జరిగింది మీకు?
కాబట్టి మేము మమ్మల్ని మాకు అవమానం జరిగింది కాబట్టి
ఎవరు అవమానపరిచారు?
మమ్మల్ని అక్కడ పిలవాలి. మమ్మల్ని కమిషనర్ కావచ్చు, ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా, ఎమ్మెల్యే చెప్పాలి కదా.
అది ఎవరు?
కనీసం ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీ మేము, నేను సెకండ్ పౌరుణ్ణి, కనీసం మమ్మల్ని మున్సిపాలిటీ అక్కడ కూర్చోమని పిలిచారు సార్, చెప్పారా? ఎందుకు అవమానం భరించి ఉండటము? ఈరోజు స్వాతంత్రోత్సవం అన్నాడు, ఈరోజు మమ్మల్ని అవమానపరిచి మేము వెనక్కి తిరిగిపోతున్నాం.
కూర్చుందా
సార్ సార్ వద్దు వద్దు సార్, వద్దు సార్, ఇంకోసారి వెళ్ళిపోయి అందరూ వెళ్ళిపోయారు సార్, వెళ్ళిపోయారు సార్, అందరూ వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
కూర్చుందా రా, కూర్చుందా కనీసం ప్రోటోకాల్ అన్న ఉద్దేశంతో మనం గౌరవంగా కూర్చున్నామన్నా.
నేను ఒక్కడు 100 మంది కానీ రావటం కాదు, ప్రోటోకాల్, కనీసం ప్రోటోకాల్. ఈరోజు మనకు ఎందుకు స్వాతంత్రం వచ్చింది?
ఇప్పుడు మనకి ఎమ్మెల్యే గారు ఎవరికైనా మనకు కూడా ఎమ్మెల్యే గారే, ఒక్కరికే మందికే కాదు కదా.
ఎంతమంది పోరాటం పోరాటం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. మేము మున్సిపాలిటీకి నేను సెకండ్ పౌరుని, సెకండ్ పౌరులు ఉండాలి కౌన్సిలర్లు. ఇంతమంది ఎమ్మెల్యే గారి కోసం మా గౌరవంతో ఇప్పుడు దాకా మేము రాకుండా మా ప్రోగ్రాం అయిపోతే కూడా సార్ సార్ అందరూ వెళ్ళారు సార్, సార్ అక్కడ మమ్మల్ని అవమానపరిచారు, వచ్చేసాం బయట.
ఇది పార్టీలకు అతీతంగా జరిగే ప్రోగ్రాం అయిపోయా.
ఇక మనం తిరిగి రావడం అది కరెక్ట్ కాదు.
జాతీయ పండగగా చూస్తాం మనం ఈ విధంగా చేస్తే.
ఏమనుకోవచ్చు మాకు ఇంత ఈరోజు మాకు రిపబ్లికన్ నాడు తీవ్ర అన్యాయం జరిగింది, మాకు అవమానం జరిగింది. ఈ అవమానాన్ని, ఈ అన్యాయాన్ని మేము భరించలేకపోతున్నాం.
ఇప్పుడు కాదు సార్, ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్, దాని పక్కన మన వెనక ప్రోటోకాల్ వాళ్ళు కూర్చున్నారు, ఇక్కడ చైర్పర్సన్ ఓట్ పర్సన్ ఉన్నారు కదా సార్, కౌన్సిలర్లు, మున్సిపల్ ఆఫీస్ ఇది, అందుకనే కదా అక్కడ ఉన్నాం.
ఇది చాలా తప్పింది, చాలా తప్పింది, చాలా తప్పింది. ఆయన మీద గౌరవం కోసం ఆయనకు అమ్మ తెలియదా
ఇది జాతీయ పండగ కానీ ఎమ్మెల్యే ప్రోగ్రాం కానీ ఎందుకు సార్?
సార్? సార్ వచ్చేసాం సార్, వద్దు సార్, సరే సార్ వచ్చేసాం.
సార్.
గత ప్రభుత్వంలో ఈ మున్సిపాలిటీని మున్సిపాలిటీగా ప్రకటించి గాలికి వదిలేశారు. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా గాలికి వదిలేస్తే పంచాయతీలాగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మున్సిపాలిటీగా గుర్తించి అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వమే అభివృద్ధి చేశాం. ఈ రోజు కూడా తెలుగుదేశం వచ్చిన తర్వాతనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఏమైనా పనులు జరిగాయని అడుగుతా ఉన్నా. జరిగాయమ్మా? ఎలాంటిది ఒక చీకటి రోడ్డు ఎత్తి పెట్టల. ఈరోజు మళ్ళా ప్రతి ఇంటికి కూడా కుళాయిలు ఇచ్చే విధంగా అన్ని రకాలుగా ఇంకా, ఎందుకంటే ఈ వెంకటగిరి మున్సిపాలిటీలో ప్రతి కుటుంబంలో కూడా నన్ను వాళ్ళ బిడ్డగా చూస్తారు కాబట్టి వెంకటగిరి మున్సిపాలిటీ చూసుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా నా కుటుంబం ఎంతో ఈ మున్సిపాలిటీ కూడా అంతే అని చెప్పనేసి ఈ రోజు కార్యక్రమం చేయడం జరుగుతాను.
ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటా, మంగళగిరికి ఏమైతే ఇస్తారో అవన్నీ కూడా మన అంగడికి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటాం. గతంలో తెచ్చేవాడు కాదు. ఈరోజు అన్ని రకాలుగా మనం పోటీ పడి తెచ్చుకుంటున్నాం. గతంలో చెప్పాం, ప్రతి ఇంటికి కూడా ట్యాప్ సిస్టమ్ ఇస్తాం, నీళ్ళు ఇస్తామని చెప్పి, అది కూడా త్వరలోనే చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ స్టాఫ్ కూడా ఏ ప్రభుత్వం పెంచలా. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి 3,000 రూపాయలు జీతం కూడా పెంచాం. ఎందుకంటే గతంలో ఎవరు చేయలేదు, వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్ 3,000 రూపాయలు జీతం పెంచి మళ్ళా ఈరోజు అమృత పథకం కింద 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంటింటికి మరి నీళ్ళు కూడా ఇచ్చే విధంగా, అదేవిధంగా 114 కోట్లతో శాంక్షన్ చేయడం కూడా జరిగింది. వెంకటగిరి మున్సిపాలిటీకి 114 కోట్లు రాబోతా ఉన్నాయి. ఆ 114 కోట్లు ఖర్చు పెట్టి ప్రతి కుటుంబానికి కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. గతంలో ఏ ప్రభుత్వం చేయలే. ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులున్నా మీకు తెలుసు, గతంలో అన్ని బ్యాంకుల్లో కూడా మరి ఆయన అప్పులు చేసి ఏ బ్యాంకు మెట్టెక్కే పరిస్థితి కూడా లేదు. అయినా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ధైర్యంగా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయన తెలివితేటలు ఉపయోగించి కేంద్రం దగ్గర నుంచి ఈరోజు మనకి నిధులు తెచ్చి ఈ రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గతంలో ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన పోలా, ఎక్కడ చూసినా గుంతలే. ఇప్పుడు మీరు గూడూరు నుంచి వెంకటగిరి రావాలంటే గర్భిణులు అయితే బస్సులో వస్తే ఆ బస్సులోనే ప్రసవిస్తారు, ఆ పరిస్థితిలో ఉంది. ఈరోజు మళ్ళా ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్డు చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసి అన్ని రకాలుగా అన్ని దగ్గర రోడ్లు అన్న కాన్సెప్ట్ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. మరి గతంలో ఎందుకు చేయలేదు వీళ్ళు? 5 సంవత్సరాలు ఉన్నారు, ఎక్కడైనా తట్టడి మట్టేసారని అడుగుతా ఉన్నా. మాటలు చూస్తే ఇంత బరువు మాట్లాడుతూ ఉంటారు, మరి ఇప్పుడు చేయొచ్చు కదా. ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు ముఖ్యమంత్రి ఇది కాదు చేయాలి మనం అనే కాన్సెప్ట్తో ఈ రాష్ట్రం మొత్తం కూడా గుంట్ల పూడ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. అన్ని మున్సిపాలిటీలకు కానీ అన్ని రకాలుగా ఏ విధంగా చేయాలి, అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన రాష్ట్రం బాగుండాలని పోటీ పడుతున్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, మనకు పరిశ్రమలు రావాలి, మన బిడ్డలు బయట పోకూడదు, ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు ఇతర దేశాలకు వెళ్ళి అన్ని పరిశ్రమలను కూర్చొని పెట్టి మాట్లాడి మనకు కొన్ని సమస్యలు తెచ్చేదానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. గతంలో ఎవరైనా చేశారని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఏ రాష్ట్రానికైనా పోయి బయట దేశాలకు పోయి మీటింగులు పెట్టి ఏదైనా ఒక సమస్య తెచ్చారని అడుగుతా ఉన్నా. ఉన్న సమస్యలు వచ్చినట్టు కూడా వెళ్ళిపోయారు భయానికి.
వీళ్ళు రౌడీతో వీళ్ళు మామూలు ఇవ్వలేక వెళ్ళిపోయారు. ఈ రోజు మళ్ళా మనం అన్ని దేశాలకు వెళ్ళి అందరినీ తీసుకొచ్చి మన బిడ్డలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, బయట పోకూడదనే కాన్సెప్ట్తో ఈ రోజు మన నాయకుడు లోకేష్ బాబు పనిచేస్తా ఉన్నాడు మంత్రిగా. మరి బయట పోయి అందరితో మీటింగులు పెట్టి మీరు చూస్తా ఉన్నారు టీవీలో కూడా. మరి మా దగ్గర రండి, అన్ని ఫెసిలిటీ ఇస్తాం, మీరు మా సంస్థలు పెట్టండి అని చెప్పి ఈరోజు తీసుకొచ్చి పెట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా ఇక్కడే కల్పించే విధంగా ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి అనేది ఇప్పుడు కూడా ఆ నాయకుడికి ఉండాలి. ఎవరైతే ఉంటారో వాళ్ళకి అహర్నిశలు చేయాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలనే కాన్సెప్ట్ ఉంటేనే చేయగలుగుతారు. ఎంతసేపటికి దోచుకుందాం దాచుకుందాం అంటే ఇట్లా ఉంటుంది. మరి ఇన్ని బ్యాంకులు అప్పు చేశాడు, ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమం జరిగాయని ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. ఎందుకు అప్పు చేశారు, ఎందుకు ఆ బ్యాంకుల మరి ఈరోజు బ్యాంకుల పరిస్థితి లేకుండా చేశారని చెప్పి అడుగుతా ఉన్నా. అంటే ఈ రాష్ట్రంలో ఈ బ్యాంకులన్నింటిలో అప్పు చేసేస్తే మళ్ళీ ఈ రాష్ట్రంలో డబ్బులు డెవలప్ కాదు, ఎవరు కూడా బ్యాంకులకు పోలేరు, ఎవరు లోన్లు ఇవ్వరు అనే కాన్సెప్ట్తో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి నాయకులు చూసాం. అందుకని ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు చేయలేదని కూడా మీరు గమనించాలి. ఎవరైతే మన రాష్ట్రాన్ని మంచి చేస్తారో, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళని ఎప్పుడు కూడా ఎన్నుకోవాలి. ఎందుకంటే ప్రజలతో మమేకమయ్యి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వంలో కూడా చెప్పి అక్కడి నుంచి మనం ఫండ్స్ కూడా తెచ్చుకోవాలి. అటువంటి వాళ్ళని ఇక్కడ కానీ అక్కడ కానీ ఎన్నుకుంటే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా ఈ దీనిలో పాల్గొన్నందుకు మరి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ thanks తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. డయాస్ మీదకి రాకముందే ఉలిక్కిపడి అపోజిషన్ పార్టీ వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమో అది ప్రజలకు తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను మీడియాలో. ఎందుకంటే ఎవరైనా కానీ అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యలు ఏమైనా ఉంటే సమస్యల్ని చెప్పాలి. మేము కూడా గత ప్రభుత్వంలో అపోజిషన్లో ఉన్న అసెంబ్లీలో ఏమైతే తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు ఎత్తి చూపించాం, అడగాలి. అది మనల్ని ఎవరైతే గెలిపించి పంపించారో ఆ ప్రజలకు కూడా తెలియజెప్పాలి. అలా కాకుండా ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో గెలిచేటువంటి కౌన్సిలర్లు మూకుమ్మడిగా లేచి వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాను.
మరి ఎప్పుడైతే ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా ఒక శాసనసభ్యునిగా వచ్చాను, ఏదైనా ఉంటే సమస్యలు చెప్పాలి. చెప్తే రాసుకుంటాం, నోట్ చేసుకుంటాం, అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. మేము వచ్చి రాత్రికి వెళ్ళిపోయారంటే అసలు ఏమనుకోవాలో అర్థం కావట్లే. అసలు ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎందుకు గెలిపించారో కూడా వాళ్ళే చింతిస్తారు. ఇప్పుడు కూడా ఎదురుదాడి అనేది ఉండాలి. తప్పులు చేస్తుంటే ఏలు చూపించడం, ఏదైనా సమస్యలు ఉంటే చెప్పడం, ఇది చేయాలని చెప్పడం చేసుకోవాలి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి వాళ్ళ రాజకీయ నాయకులు అలా నేర్పిస్తారేమో తెలియడం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఉండే అలవాటు అన్నమాట. ఆయన కూడా అసెంబ్లీ జరుగుతుంటే రాడు, బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటాడు. అదే వీళ్ళు కూడా ఫాలో అవుతున్నట్టే నాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మన నాయకుడు ఉన్నాడు కదా, మనం కూడా ఎందుకు ఉండాలా అని వెళ్ళిపోయినట్టున్నా చూడబోతే అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడు కూడా తెలియజెప్పాలి, ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పులు ఉన్నాయా, ఏం చేస్తున్నారు, లేదు అపోజిషన్ ఉండేవాళ్ళు సమస్యల గురించి అడిగారు అని చెప్పి చెప్పుకుంటారు. అట్లా కాకుండా రాగానే వీళ్ళు లేచి వెళ్ళిపోవడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు రాజకీయం తెలియదేమో, నేర్చుకోండి. ఎప్పుడు కూడా అపోజిషన్లో ఉండేటప్పుడు సమస్యల్ని ఏలెత్తి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, పాలకపక్షం కాదు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే కూడా అభివృద్ధిని గురించి చెప్తే కూడా తీసుకొని అభివృద్ధి చేస్తారు. అరే అపోజిషన్ చెప్పారు, ఈ సమస్యలు కూడా మనం పరిష్కారం చేయాలి అని చెప్పి అధికారులు చెప్తారు, ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, చేయిస్తారు. మీరు చేయలేకపోయినా కానీ మీరు చెప్తే చేయిస్తాం. అట్లా కాకుండా వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళు ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలో అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఇది ప్రజలు కూడా ఎవరైతే గెలిపించారో గతంలో మున్సిపాలిటీలో వాళ్ళందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళ మనం గెలిపించామా అనేది వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఇలాంటి వాళ్ళు గెలిపించేది ఎందుకు? ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వ దృష్టిలో పెట్టాలా, ఏ రీతి చూపించాలా, అడగాల. అలా కాకుండా వెళ్ళిపోయారంటే ఎవరి మీద అలిగి వెళ్ళిపోయినట్టు ఇది. ప్రజలు అంత కష్టపడి గెలిపిస్తే మీరు చేసే పని ఇదే అని అడుగుతా ఉన్నా. మేము కూడా అపోజిషన్లో పనిచేసాం, అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీలో కూడా ఏలు చూపించాం, వాళ్ళు చేసే తప్పుల్ని మాట్లాడాం. ఏం జరుగుతున్నాయి ఉండి చూసి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఏమైనా తప్పులుంటే ఏదో చూపిస్తే వీళ్ళకి కూడా అర్థం అవుద్ది. వీళ్ళ నాయకుడే ఉండడు, అసెంబ్లీకి రాడు, వచ్చినా అట్లాంటి కుటుంబం అవుతాడు, మరుక్షణంలో ఉండడు, తడుక్కంటాడు, మళ్ళీ చూసినప్పుడు ఉన్నాడు, అంతే ఇది కూడా. కాబట్టి ఇది మనం అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ నాయకుడు ఏమైతే చేస్తున్నాడో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు.
అంతేగాని అలిగిపోవడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాను. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం జరిగేది. లేకపోతే 5 సంవత్సరాలు ఎక్కడా తట్ట మట్టే లేదు, అభివృద్ధి అనేది లేదు, అన్ని గుంతలే. చూశారు అందరూ, చేస్తున్నాం.